ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ అధినేత కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మనీ లాండరింగ్ కేసులో ఈడీ అరెస్ట్ చేసింది. ఎమ్మెల్సీ కవిత అరెస్టుపై ఈడీ అధికారులను పంచనామా రూపొందించారు. ఈ పంచనామాలో కీలక విషయాలను వెల్లడించారు. పంచనామా ప్రకారం మార్చి 15 మధ్యాహ్నం 1:45 నుంచి 6:45 గంటల వరకు ఆమె ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు చేశారు. PMLA act 19ను అనుసరించి సాయంత్రం 5:20 గంటలకు అరెస్ట్ చేసి శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలించారు. అయితే ఈ రాత్రంతా ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలోనే కవితను ఉంచనున్నారు. రేపు మధ్యాహ్నం వరకు విచారించి రేపు మధ్యాహ్నం రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ ఆమెను హాజరుపరచనుంది. అయితే ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ చేసిన అమిత్ అరోరాను ఈడీ అధికారులు విచారిస్తున్నారు. అయితే అమిత్ అరోరా ఇచ్చిన సమాచారంతోనే కవితను అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. గత 4 రోజుల నుంచి అమిత్ అరోరాను విచారిస్తుండగా సౌత్ లాబీకి సంబంధించి కీలక సమాచారాన్ని ఈడీకి ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సౌత్ లాబీ కీలకంగా వ్యవహరించినట్టు సమాచారం. దీంతో రేపు ఉదయం అమిత్ అరోరాతో కలిపి మరోసారి కవితను విచారించనున్నారు. మధ్యాహ్నం తర్వాత కవితను కోర్టులో హాజరుపరచనున్నారు. ఇదిలా ఉంటే మాజీ మంత్రి కేటీఆర్ హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరారు. అరెస్టుపై సీనియర్ న్యాయవాదులతో చర్చించనున్న కేటీఆర్ కవిత అరెస్టుపై ఏ విధంగా ముందుకెళ్లాలనే విషయంపై సమాలోచనలు చేయనున్నారు. ఇప్పటికే కేసు విచారణలో ఉన్న నేపథ్యంలో ఇలా అరెస్టు చేయడాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనున్నట్టు సమాచారం.